నమస్కారం, మన తాండూరు న్యూస్ కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. కొండా విశ్వేశ్వర్ రెడ్డిని బలపరుస్తూ తాండూరు పట్టణ శాఖ మరియు విమోచ నాయకులందరూ ఇవాళ వెయ్యి బైకుల చేత బైక్ ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యు రమేష్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీలో అతిగా కొండా విశ్వేశ్వర్ రెడ్డి, తనయుడు విశ్వజిత్ రెడ్డి రావడం జరిగింది. పలువురు మాట్లాడుతూ ఇవాళ దేశంలో వస్తున్నటువంటి అనేక మార్పులు ఈ దేశంలోని చిట్టచివరి వ్యక్తి కూడా అభివృద్ధి పథం వైపు నడవాలి. ఈ విషయం మీ అందరికీ ఈరోజు దేశంలో దివ్యమైన దివ్యమైన భవ్యమైనటువంటి రామ మందిర నిర్మాణం చేస్తే ఈ రామ మందిరం నిర్మాణం తర్వాత ఈరోజు పార్టీలు జెండాలు ఎజెండాలు పక్కన పెట్టి ఈరోజు జాతీయవాద సిద్ధాంతం వైపు నడుస్తున్నటువంటి నరేంద్ర మోడీకి ప్రజలందరూ ఏకమై ఈ ప్రాంతం అభివృద్ధి వైపు నడవాలన్న దశాబ్దాల కాలం పాటు తాండూరు నెత్తివేతకు అణచివేతకు గురై ఏమాత్రం కూడా అభివృద్ధికి నోచుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరచాలంటే ఏకైక మార్గం కమలం గుర్తుకు ఓటు వేయాలి, కొండా విశ్వేశ్వర్ రెడ్డిని గెలిపించాలి. కాబట్టి కొండా విశ్వేశ్వర్ రెడ్డి నాయకత్వంలో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెందుతుంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు, జిల్లా సభ్యులు, మహిళా మోర్చా అధ్యక్షురాలు సాహు శ్రీలత, పట్టణ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, అన్ని మండలాలకెళ్లి పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నా అన్న చెప్పిండు, పార్టీ పరంగా చూసినా క్యాండిడేట్ పరంగా చూసినా రెండు రెండు కూడా అసలు పార్టీ మీద మచ్చ లేదు. గత Congress party thirty thirty years ముప్పై ఏళ్ళ పాలించింది. ఉన్నాయి స్కామ్స్ స్కామ్స్ ఉండే, దేశ రక్షణ లేకుండే, టెర్రరిస్ట్ అటాక్స్ అవుతుండే. మన మోదీ గారు రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి అయినాక మనం అందరం కూడా చూసినాం దేశం ఎట్లా బాగుపడ్డది, ఆర్థికంగా ఐదో స్థానాన్ని తీసుకెళ్ళిండు. ఇంకా అట్లా చెప్పాలంటే చాలా చాలా ఉన్నాయి, మూడో స్థానానికి తీసుకెళ్ళిండు. చెప్పాలంటే చాలా అన్న చెప్పిండు ఆల్రెడీ, నాకు కొద్దిగా లేట్ అయింది వచ్చినప్పుడు అన్న చెప్పిండు ఆల్రెడీ. ఇంకా క్యాండిడేట్ పరంగా చూసిన మేమేం మేమేం నాన్నగారు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు మచ్చలేని మనిషి అది అందరికీ తెలుసు. రాజకీయాలకి అవినీతిలు కబ్జాలు చేయడానికి ఏం రాలే. మా తాతయ్య పేరు కొండ రంగారెడ్డి పేరుని నిలబెట్టుకోవడానికి రంగారెడ్డి జిల్లా మరియు మన వికారాబాద్ జిల్లాని నిజమైన అభివృద్ధి చేయడానికే మేము రాజకీయాలకు వచ్చినాం. ఎట్లాంటి రాజకీయ అవినీతి పనులకి మేము చేయము. మా మీద మా మీద మా కుటుంబం మీద నాన్నగారి మీద ఒక్క ఆరోపణ లేదు, మచ్చలేని మనిషి. అయితే క్యాండిడేట్ పరంగా చూసినా పార్టీ పరంగా చూసినా అది అసలు ఆలోచించే అసలు వితౌట్ థాట్ కూడా మనం కమలం పూకే వేస్తాం. అందరు కూడా అదే అంటున్నారు, నేను ఎక్కడ తిరిగినా కూడా అందరూ మోడీ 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 అంటున్నారు. అది మీకు రిజల్ట్స్లో కూడా తెలుస్తుంది. Thank you.
ఇవాళ భారతీయ జనతా పార్టీ చేవెళ్ల పార్లమెంటు అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారిని బలపరుస్తూ తాండూరు పట్టణ శాఖ మరియు యువమోర్చా నాయకులందరూ ఇవాళ వెయ్యి బైకుల చేత బైక్ ర్యాలీ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విశ్వేశ్వరరెడ్డి గారి తనయుడు విశ్వజిత్ గారు రావడం జరుగుతుంది. ఇవాళ దేశంలో వస్తున్నటువంటి అనేక మార్పులు, ఈ దేశంలోని చిట్ట చివరి వ్యక్తి కూడా అభివృద్ధి పథం వైపు నడవాలి, ఈ దేశంలోని సబ్బండ వర్గాలు రాజకీయ చైతన్యంతో పాటు సామాజికంగా అనేక రకాల అభివృద్ధి, అనేక రకాల ప్రయోజనాలు పొందుతున్నారు అంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రమే. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశంలో సుదీర్ఘకాలం పాటు పరిష్కరించినటువంటి అనేక సమస్యలు, ఒక సమస్యను పరిష్కరిద్దామనంటే ఓటు బ్యాంకు రాజకీయాలు గుర్తొచ్చి ముస్లింలని సంతుష్టీకరణ పేరు మీద ఈరోజు త్రీ సెవెంటీ ఆర్టికల్ కావచ్చు, త్రిపుల్ తలాక్ కావచ్చు, రామమందిర విషయం కావచ్చు, ఈ అన్ని అంశాల పట్ల భయపడి వాళ్ళకు వత్తాసు పలుకుతూ మెజారిటీ హిందువులని మభ్యపెట్టి హిందువులకు అన్యాయం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ కాలగర్భంలో కలిసిపోతా ఉంది. ఏదైతే మలిదశ తెలంగాణ ఉద్యమం ద్వారా ఈ తెలంగాణ ఉనికిని, తెలంగాణ ఆత్మగౌరవాన్ని జెండాగా ఎజెండాగా మార్చుకొని అన్ని వర్గాలను ఏకీకృతం చేస్తూ ఒక సమిష్టి ఉద్యమం ద్వారా ఈ తెలంగాణను సాధించుకునే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో అప్పుడు ప్రతిపక్ష పాత్రలో ఉన్నటువంటి కాంగ్రెస్ బీఆర్ అనేక రకాల కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అధికారంలో ఉన్నప్పటికీ కూడా తెలంగాణ కాంక్షని, తెలంగాణ ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని పట్టించుకోలేనటువంటి పరిస్థితిలో కేవలం బీజేపీ పార్టీ మాత్రమే ఖచ్చితంగా రాబో రోజుల్లో అధికారంకి వచ్చిన వెంబడే తెలంగాణని ప్రకటిస్తామని చెప్పేసి అప్పటి మా నాయకురాలు సుష్మా స్వరాజ్ గారు తెలంగాణ ప్రజల యొక్క గొంతై వినిపించిన తర్వాత మెడలు వంచి తెలంగాణ సాధించుకున్న తర్వాత ఈరోజు తెలంగాణ ప్రాంతంలో ఎలాంటి ఇబ్బందులకు గురైనరు, ఒక జనరేషన్ని ఈరోజు ఏమాత్రం కూడా కనీసం నోటిఫికేషన్లు ఇవ్వకుండా, చదువుకున్నటువంటి యువకులకు ఉద్యోగాలు రాకుండా, ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమకారులను అందరినీ కూడా అణిచివేసి వాళ్ళ యొక్క ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి ఇక్కడ ఉన్నటువంటి వలస పాలకులకు వత్తాసు పలికి మరోసారి ఈరోజు గడీల పాలనకు శ్రీకారం చుట్టినటువంటి కేసీఆర్ని ఈరోజు మొన్నటికి మొన్న బొందబెట్టిన విషయం మీకు అందరు తెలుసు. కానీ ఏది ఏమైనా భారతీయ జనతా పార్టీ సరైనటువంటి పార్టీ. ఈ దేశంలో ఉన్నటువంటి సమానత్వం రావాలన్నా, ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల ప్రజల జీవితాల్లో వెలుగులు వెల్లివిరియాలన్నా ఇది కేవలం నరేంద్ర మోడీ గారి పాలనలో మాత్రమే సాధ్యమవుతుందనేటువంటి విశ్వాసాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా విశ్వసిస్తా ఉన్నారు. ఆ సందర్భంలోనే ఈరోజు దేశంలో దివ్యమైన భవ్యమైనటువంటి రామ మందిర నిర్మాణం చేస్తే, ఈ రామ మందిర నిర్మాణం తర్వాత ఈరోజు పార్టీలు, జెండాలు, ఎజెండాలు పక్కన పెట్టి ఈరోజు జాతీయవాద సిద్ధాంతం వైపు నడుస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి ఈరోజు మెజారిటీ ప్రజలందరూ కూడా మద్దతు పలుకుతా ఉన్నారు.
నికార్సైనటువంటి నిజాయితీ గలమైనటువంటి రాజనీతిజ్ఞులతోటి సాగుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ జైత్రయాత్రలో మేము సైతం ముందుంటామని చెప్పేసి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వస్తున్న సందర్భంలో తనకు సరైనటువంటి నాయకుడు, ఈరోజు గొప్ప జాతీయవాది, సామాజిక స్పృహ ఉన్నటువంటి వ్యక్తి, మేధావి, ఈరోజు ప్రజల యొక్క బాగోగులు చేసినటువంటి వ్యక్తి కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారిని ఈరోజు మెజారిటీ ఓట్ల చేత గెలిపిస్తే ఈ ప్రాంతం అభివృద్ధి పథం వైపు నడుస్తుంది. ఈ ప్రాంతంలో అవినీతి పాలనకు అవినీతిమయమైనటువంటి నాయకులను ఈరోజు వాళ్ళ యొక్క ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతం నుంచి తరిమేయాలనేటువంటి ఆలోచన చేత ఈరోజు యువకులందరూ ముక్త కంఠం చేత ఈరోజు కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారిని గెలిపించడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందులో భాగంగానే వారి యొక్క తనయుడు ఒక పిలుపు ఇవ్వగానే ఈరోజు అప్పటికప్పుడు స్వచ్ఛందంగా వెయ్యి మంది బైకులు తీసుకొని ఈరోజు ఈ తాండూరు పుర వీధులలో ఈరోజు బైక్ ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి ఈ మీడియా ద్వారా మేమందరికీ ఒక మీ అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఏది ఏమైనా ఈ ప్రాంతం అభివృద్ధి పథం వైపు నడవాలన్నా దశాబ్దాల కాలం పాటు తాండూరు నెట్టివేతకు అణచివేతకు గురై ఏమాత్రం కూడా అభివృద్ధికి నోచుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరచాలంటే ఏకైక మార్గం కమలం గుర్తుకు ఓటేయాలి, కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారిని గెలిపించాలి. కాబట్టి కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెందించుకోసం మనందరం కూడా ముందుందాం, మరోసారి అవసరమైతే పోరాడదాం, ఆ పోరాట ఫలితంగానే ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా సాధించుకుందాం అనేటటువంటి విషయాన్ని తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
పార్లమెంట్ ఎన్నికలలో భాగంగా తాండూరు పట్టణంలో ఇవాళ నిర్వహిస్తున్నటువంటి బైక్ ర్యాలీకి విచ్చేసిన కార్యకర్తలకు, బూత్ అధ్యక్షులకు, అలాగే జిల్లా నాయకులకు, రాష్ట్ర నాయకులకు, కౌన్సిలర్లకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ ఇంతకు ముందే చెప్పిన టైగర్ ఆలే నరేంద్ర గారి ఆత్మ శాంతించాలన్నా, బద్దం బాలరెడ్డి గారి ఆత్మ శాంతించాలన్నా ఖచ్చితంగా తాండూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ వచ్చి బయటికి వచ్చి పోలింగ్ బూత్కి వచ్చి కమలం పువ్వు మీద ఓటు వేసి భారీ మెజార్టీ ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుతూ, అలాగే చాలా మంది నేను హిందువును హిందువును అంటున్నాం, కానీ ఎవ్వరు కూడా ఆ రోజు హాలిడే ఉందని చెప్పి హాలిడే ట్రిప్పులకు పోతున్నారు. దయచేసి బయటికి రండి, ఓట్లు వేయండి. ప్రజలారా, ఇది ఒక్క విన్నపాన్ని మన్నించాలి. మీకు ఇలా సూటిగా చెప్తున్నందుకు మీకు సూటిగా తాకుతుండొచ్చు, కాకపోతే చెప్పడం నా ధర్మం కాబట్టి చెప్తున్నాను. ఖచ్చితంగా బయటికి రండి, ఓట్లు వేయండి. ఓట్లు వేసి భారీ మెజార్టీ ద్వారా కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారిని ఏడు సారీ చేవెళ్ల పార్లమెంట్లోని ఏడు నియోజకవర్గాలలో తాండూరు నియోజకవర్గం నుండి అత్యధిక మెజార్టీనిచ్చి మన బలం ఏందో, మన బలగం ఏందో, మన సత్తా ఏందో చూపించుకోవడానికి అవకాశం వచ్చింది. కాబట్టి ఈ యొక్క ఎన్నికల్లో ఖచ్చితంగా భారీ మెజార్టీని ఇచ్చి మనం భారతీయ జనతా పార్టీని బలపరుచుకుందాం. కమలం పువ్వు గుర్తుకే ఈ అవకాశం ఇచ్చిన.
భారత్ మాతాకి.
ఈరోజు భారతీయ జనతా పార్టీ తాండూరు పట్టణ శాఖ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అందుకు గాను అశేషంగా ప్రతి బూత్ నుండి బూత్లో ఉండే బూత్ కార్యకర్తలందరూ కూడా తరలి రావడం జరిగింది. కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారి విజయమే లక్ష్యంగా ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఒక సైనికుని వలె పనిచేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కాంగ్రెస్, టీఆర్ఎస్ రెండు దొందు దొందే అని అరవై సంవత్సరాలుగా ఏలినటువంటి కాంగ్రెస్ పార్టీ దేశాన్ని అధోగతి పాలు చేస్తే కేవలం పది సంవత్సరాలలో నరేంద్ర మోదీ గారు భారతదేశానికి ప్రపంచంలో అతి పెద్ద విలువనిస్తూ గొప్ప దేశం ఏదైనా ప్రపంచంలో ఉన్నదంటే అది కేవలం భారతదేశం అని, భారతదేశం విజ్ఞానానికి ప్రతీక అని, ప్రపంచానికి జ్ఞానభిక్ష పెట్టినటువంటి దేశం భారతదేశం అని ఈరోజు ప్రపంచాలన్నీ కూడా మన వైపు చూస్తూ ఉన్నాయి. దానికి కారణం నరేంద్ర మోదీ. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి చిన్న పెద్ద ముసలి వాళ్ళు అందరూ కూడా, కార్మికులు, కర్షకులు అందరూ కూడా భారతీయ జనతా పార్టీకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రేపు ఇరవై రెండు నాలుగు రెండు ఇరవై నాలుగు ఉదయం తొమ్మిది గంటలకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా చేవెళ్ల నియోజకవర్గంలోని అందరూ కూడా రాజేంద్ర నగర్లో నామినేషన్ వేయడానికి సంసిద్ధమైనటువంటి తరుణంలో ఇంకా ఉత్సాహం రావాలని చెప్పేసి ఈరోజు బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఇక్కడికి విచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ఉత్సాహం ఇదా ఇదే విధంగా ఇరవై రెండు రేపటి నుండి ఇంకా ఉద్ధృతంగా ఉండి పదమూడు మే వరకు, పదమూడు మే పోలింగ్ చిట్ట చివరి మనిషి వేసేంత వరకు కూడా మనం చాలా కష్టపడి ఈ యొక్క అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు, దొరికిన అవకాశాన్ని మనం చేజార్చుకోరాదు. ప్రతి ప్రతి కార్యకర్త ఒక సైనికుని వలె ప్రతి బూతులో వాళ్ళ వాళ్ళ బూతులో కరెక్ట్గా కష్టపడ్డట్లయితే మనం ఈసారి నరేంద్ర మోదీ గారికి చేవెళ్లను కానుకగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం.
జరుగుతున్న బైక్ ర్యాలీకి విచ్చేసిన తాండూరు పట్టణ శాఖ కార్యకర్తలందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు జరగబోయే ర్యాలీలో మన విశ్వేశ్వరరెడ్డి సార్ గారి కొడుకు విశ్వజిత్ గారు పాల్గొంటున్నారు. అలాగే ఈ ర్యాలీని దిగ్విజయంగా చేసి రేపు ఉదయం అలాగే మనం నామినేషన్ ర్యాలీకి వెళ్ళి ఇంకా విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం.
బైక్ ర్యాలీ ఏదైతే తాండూరు పట్టణ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తుందో మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ మరి యువకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి మరి కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారి కుమారుడైనటువంటి విశ్వజిత్ గారు విచ్చేసినారు. మరి వచ్చేసి ఈ బైక్ ర్యాలీని ప్రారంభించనున్నారు. మరి మేము ఏ కార్యక్రమం తీసుకున్నా సరే మేము రెండు వందల మంది అని తో చేయాలి అనుకుంటే ఐదు వందల మంది వస్తున్నారు, ఐదు వందల మందితో చేయాలనుకుంటే దాన్ని మించినటువంటి సంఖ్యనే కనిపిస్తా ఉంది. మొన్నటికి మొన్న చూసినట్లయితే జహీరాబాద్ మొన్న యాలాల మండలి మీటింగ్ చూసినట్లయితే మేము రెండు వేల లేదా మూడు వేల మందితో మీటింగ్ అనుకుంటే దాదాపు ఐదు వేల మందిగా మందికి పైగా చూడడం జరిగింది. మరి దారుణ్ మండలిలో జరిగేటటువంటి సభ చూసినట్లయితే అక్కడ కూడా సర్పంచ్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు చాలా మంది కూడా భారతీయ జనతా పార్టీలో చేరడం జరుగుతూ ఉంది. ప్రతి సమావేశంలో ప్రతి సభలో కూడా సర్పంచ్లు కానీ వివిధ కార్యకర్తలు కానీ చాలా మంది భారతీయ జనతా పార్టీలో చేరడం కానీ మేము అనుకున్న సంఖ్యకు మించి కూడా ప్రజలు రావడం, మరి ప్రజలందరూ కూడా ఆశీర్వదించడం, కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని కానీ మోదీ గారిని కూడా ఆశీర్వదించడం జరుగుతుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష నేత అయితే ప్రతిపక్ష నేతను చూసినట్లయితే వాళ్ళు ఎక్కడన్నా ప్రచారానికి వెళ్తే వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళే వాళ్ళని విస్మరించడం కానీ వాళ్ళ యొక్క తప్పులను ఎత్తి చూపడం జరుగుతుంది. కానీ ఇక్కడ భారతీయ జనతా పార్టీ సఖ్యత కానివ్వండి, భారతీయ జనతా పార్టీ యొక్క ఐక్యత చూసినట్లయితే చాలా గర్వంగా ఉంది. మరి అందరూ కూడా ఒకే తాటి మీద అందరూ కూడా పనిచేస్తూ మరి భారతీయ జనతా పార్టీ మరి కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని, మోదీ గారిని అబ్కీ బార్ చార్సో బార్ అనేటటువంటి నినాదంతో ఖచ్చితంగా నాలుగు వందల సీట్ల పైచిలుగా గెలిపించే విధంగా తాండూరు పట్టణ శాఖ కూడా పనిచేసిందని తెలియజేసుకుంటూ, మరి రేపు చూసినట్లయితే విశ్వేశ్వరరెడ్డి గారు రాజేంద్ర నగర్ లోని ఆర్డీఓ ఆఫీస్ లో నామినేషన్ కి లక్ష మందితో నామినేషన్ వేయడం జరుగుతుంది. కాబట్టి వారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ తప్పకుండా తాండూరు నుంచి అత్యధిక మెజారిటీ వస్తుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం.
భారత్ మాతా కీ బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్, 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 బీజేపీ జిందాబాద్, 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 బీజేపీ జిందాబాద్. భారత్ మాతా కీ జై, జై జై మాతా, భారత్ మాతా.
బైక్ ర్యాలీలో పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. పోనీ, పోనీ. చాలా బాలపల్ల బండిని ఫాలో కావాలని చెప్పి కోరుకుంటున్నాం. అందరూ దయచేసి ముగ్గురు ముగ్గురు మాత్రమే ఒక వరుసలో ఉండాలని చెప్పి కోరుతున్నాము. దయచేసి ముగ్గురు ముగ్గురు మాత్రమే ఒక వరుసలో ఉండాలి.
వాడు జర జర పైసలు రాలేమో.
నాకు చెప్తా. ఏ మహారాజ్.